రోజు మా ఇంట్లో బేకరీ స్మెల్ వస్తుంది. మీరు గనక వీడియో చూసేదే గాక స్మెల్ కూడా పీల్చేది ఉంటే మీరు కూడా ఫిదా అయిపోవాల్సిందే. ఏం చేశాను అనుకుంటున్నారా? మొన్న మీకు చీజ్ షార్ట్ ఇది పెట్టాను కదా, చీజ్ అయితే పట్టుకొచ్చాను. దాంతో ఏదైనా రెసిపీ చేస్తే మీతో షేర్ చేసుకుంటానని. మా ఇంట్లో ఎక్కువ ఓట్లు పిజ్జాకే పడ్డాయి. ఇక్కడ పిజ్జాని ప్రిపేర్ చేసిన. నిజంగా మన ఇంట్లో కూడా ఇంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చా పిజ్జా? బయట బేకరీకి పోయి గంట గంటన్నర సేపు నుంచొని అది ఇంటికి తెచ్చుకున్నాక తిన్న తర్వాత సరిగ్గా సాటిస్ఫాక్షన్ కాకుండా వాళ్ళని తిట్టుకొని అంత పని లేదు. చాలా ఈజీ ప్రాసెస్, మన ఇంట్లోనే ఉండే వాటితోటే. ఒక్క చీజ్ ఒక్కటైతే ఉండదులేండి, అదొక్కటి తెచ్చుకుంటే చాలు. చాలా అంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు దీని రెసిపీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నిజంగా ఇంత టేస్ట్ ఉంటుంది అనుకోలేదు. వేడి వేడిగా చేసుకుని తినచ్చు. అప్పటికప్పుడు ఎంతో టైం కూడా పట్టదండి దీనికి. సాయికి మా చిన్నికి భలే నచ్చింది. మళ్ళీ మా సాయి టమాటా సాస్ నంచుకొని తింటున్నాడు. టమాటా సాస్ వేసుకోకపోయినా కూడా సూపర్గా ఉంది.